చూసుకోవచ్చు, మనకి బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉందండి.
12 లీటర్స్ రెడీ ఉన్నాయి, 14 వరకు ఇస్తుంది.
12 లీటర్స్ రెడీ ఉన్నాయా? ఓకే, 14 లీటర్ వరకు ఇస్తుంది. 12 లీటర్లు అయితే ఇప్పుడు పిండి చూసుకోవచ్చు. ఎంత ధర ఎంత ఉంటుంది అందాజా ఇది? ఇప్పుడు murra బ్రీడ్లో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే ఒక 1 కిలోమీటర్ టు 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఏ జాతికి గేదెలు అయితే దిగాయి, ఎన్ని ఉన్నాయి, అట్లాగే ఆవులు కూడా వచ్చాయని చెప్పారు. అవి కూడా వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఒకసారి అయితే మన ఛానల్ వీడియో అయితే పూర్తిగా చూడండి. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఒక్కసారి మన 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 ఫామ్లో ఈరోజు ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఇవాళ వచ్చేసి టోటల్ గేదెలు 30 ఉన్నాయన్న.
30.
20 murra ఉన్నాయి, ఒక 9-10 బన్నీ ఉన్నాయి, ఒక 10 ఆవులు ఉన్నాయి.
ఓకే, 10 బన్నీ ఉన్నాయి, 10 ఆవులు ఉన్నాయి.
టోటల్ 40 వరకు ఉన్నాయి,
ఓకే, 30 గేదెలు ఒక 10 ఆవులు ఉన్నాయి.
10 ఆవులు ఉన్నాయి.
ఓకే, గేదెల విషయానికి వస్తే ఒకసారి డీటెయిల్స్ చెప్పరా? ఫస్ట్ వన్ డీటెయిల్స్.
గేదెలు వచ్చేసి ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, 2 అవుతుంది.
రెండో అవుతుందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇది దీని తాన ఇప్పుడు 14 రెడీ ఉన్నాయి, 16 వరకు ఇస్తుంది అన్న.
ఓకే, 14 లీటర్లు పిండుకోవచ్చు, 16 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు ఇక్కడ.
పల్టా
రేట్ ఎట్లా ఉంటుంది మహమూద్ దీనివి?
రేట్లు వచ్చేసి మనకి 1,10,000 నుంచి 1,40,000 వరకు ఉంటాయి సార్.
1,10,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయంట రేట్లు వచ్చేసి.
గేదె ప్రకారం రేట్ ఉంటుంది సార్.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది, ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోవచ్చు, దీని హైట్ కానీ సైజు కానీ చూసుకోండి.
ఇది వచ్చేసి మనకి 4 డేస్ అవుతుంది సార్.
4 డేస్ అవుతుందా? ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇదైతే 4 రోజులు అవుతుందంటే డెలివరీ. దూడ ఉంది దీని కింద, దూడ ఉందా? దూడ ఉంది దీని కింద వచ్చేసి.
డూడో ఉంది సార్.
దీని హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకోవచ్చు. రేట్ల విషయానికి వస్తే 1,10,000 నుంచి 1,40,000 వరకు ఉంటాయని, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి ఎక్కడైనా కూడా. మీరు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ 4 రొమ్ములు చూసుకోవాలి మీరు. పాల దారాలు వస్తున్నాయా లేదా అని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. రేట్లు ఫిక్స్ ఏమి ఉండవు కదా?
రేట్లు ఏం ఫిక్స్ ఉండవు అన్న, రేట్లు దాంట్లో మాట్లాడుకోవచ్చు మనం.
ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు అండి, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పడం అయితే చెప్తున్నారు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదె డీటెయిల్స్.
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ రెండో అవుతుందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీని తాన ఇప్పుడు 13 లీటర్స్ రెడీ ఉన్నాయి, 13 లీటర్స్ రెడీ ఉన్నాయి.
13 లీటర్స్ రెడీ ఉన్నాయా?
15 వరకు ఇస్తుంది సార్.
ఓకే, 15 వరకు ఇస్తుంది.
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంది, 6 పనుల మీద ఉంది.
ఓకే, 6 పళ్ళ మీద ఉంది. ఓకే, దీని హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఉదయం పాలు తీస్తారు కాబట్టి మొత్తం కొంచెం తక్కువ ఉంటుంది అడ్డర్ క్వాలిటీ.
ఇది వచ్చేసి బూరి గేదె అన్న.
Boori buffalo. Okay, milk capacity దీనిది
పల్టా వికి పల్టా. ఇది వచ్చేసి 13 లీటర్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి.
13 లీటర్ ప్రజెంట్ ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యింది?
ఇది డెలివరీ అయ్యి మనకి 5 డేస్ అవుతుంది.
5 డేస్ అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉందండి.
12 లీటర్స్ రెడీ ఉన్నాయి, 14 వరకు ఇస్తుంది.
12 లీటర్స్ రెడీ ఉన్నాయా? ఓకే, 14 లీటర్ వరకు ఇస్తుంది. 12 లీటర్లు అయితే ఇప్పుడు పిండి చూసుకోవచ్చు. ఎంత ధర ఎంత ఉంటుంది అందాజా ఇది?
ఇప్పుడు ధర వచ్చేసి మనకి 1,10,000 నుంచి 1,40,000 మధ్యలో ఉంటుంది.
1,40,000. ఓకే, క్వాలిటీ ప్రకారం రేట్లు ఉంటాయి.
క్వాలిటీ ప్రకారం మనకి రేట్లు ఉంటాయి.
ఓకే, క్వాలిటీ ప్రకారం రేట్లు అయితే ఉంటాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె మనకి ఇక్కడ సేల్కి ఉంది.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికి బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది, దూడ కూడా ఉంది, సేమ్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు మీరు.
ఎవరిది బండి
ఇక్కడ రైతు అయితే పాలు చూసుకుంటున్నాడు, 4 దారులు 4 రొమ్ములు చూసుకుంటున్నాడు, చూసుకోవచ్చు మీరు.
కలిసి కలిసి బాత్ కరో వాయిస్ లోకేష్.
సొమ్ముని బట్టి రేట్ అవుతుంది అన్న. మీరు ఏదో దానికి అరే ఇలా నాలుగు సూడు ఉంటే అమ్ముతుంది అసలు 90,000కు 1,00,000 రూపాయలకు. ఇంకే.
చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ 30 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి, 10 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. గేదెల విషయానికి వస్తే బన్నీ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. 20 అయితే murra బ్రీడ్, 10 అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే మనకైతే 10 అయితే hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీరు చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఇక్కడైతే బేరం మాట్లాడుకోవచ్చు అండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. మేము ఒకసారి డీటెయిల్స్ చెప్పవా? ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది వచ్చేసి murra బ్రీడ్ అన్న.
murra బ్రీడు ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది ఇప్పుడు మూడో ఎత్తు ఉంటుంది అన్న.
మూడో అయితే ఉంటుందా? ఓకే. పాల కెపాసిటీ
ఇప్పుడు 12 లీటర్స్ RR litre ready ఉన్నాయి.
రెడీ ఉన్నాయా? ఓకే.
13-14 ఇస్తుంది అన్న.
13-14 ఇస్తుంది. ఈ పక్కది
RR litre ready ఉన్నాయి. అది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
సెకండ్ లాక్టేషన్. పాల కెపాసిటీ దీనిది
పాల కెపాసిటీ ఇప్పుడు దీంతో 13 లీటర్స్ అట్లా రెడీ ఉన్నాయి.
13 లీటర్స్ రెడీ ఉన్నాయా? ఓకే.
అది 14 వరకు ఇస్తుంది అన్న.
13 లీటర్ 14 వరకు ఇస్తుంది. 13 లీటర్లు అయితే పాలు పిండి చూసుకోవచ్చు అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా మనకి ఇక్కడ అయితే మీరు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
మనకు వీక్లీ 4 లోడ్లు వస్తాయి అన్న.
వీక్లీ 4 రోజులు వస్తాయా?
వీక్లీ మనకి 4 లోడ్లు వస్తాయి బర్రెలవి.
ఓకే. murra బన్నీయా ఎట్లా?
murra బన్నీ వస్తాయి. జాఫరాబాద్ వస్తుండే, కొంచెం ఆగినాయి జాఫరాబాదీలో, అవి కూడా వస్తాయి.
ఓకే
వీక్లీ 4-3 లోడ్లు అయితే కన్ఫామ్గా వస్తాయి.
ఓకే. ఇప్పుడు murra బ్రీడ్లో ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది అందాదా?
ఇప్పుడు మనకి ఇప్పుడు పచ్చి మీద అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఒక నెల ఒక 2 నెలలు దాటిన తర్వాత మనకి 9, 8 అట్లా వస్తుంది.
ఓకే. murra బ్రీడ్ ఎక్కువ వస్తుందా ఫ్యాట్?
జాఫరాబాద్ అయితే ఎక్కువ వస్తుంది ఫ్యాట్.
జాఫరాబాద్ ఎక్కువ వస్తుంది.
జాఫరాబాద్ ఎక్కువ వస్తుంది.
ఓకే. బన్నీ కూడా బన్నీది కూడా ఎంత ఉంటుంది అన్న?
బన్నీది కూడా ఎక్కువనే వస్తుంది, ఎక్కువనే వస్తుంది.
ఎక్కువనే వస్తుంది. మరి కాకపోతే ఎక్కువ జాఫరాబాదీ ఫ్యాట్ పర్సెంటేజ్ హై ఉంటుంది.
జాఫరాబాద్ కొంచెం హై ఫ్యాట్ వస్తుంది.
ఓకే
హై ఫ్యాట్ కోసం జాఫరాబాద్ వస్తుంది మనకి.
ఓకే. రేట్లు అయితే మనం ఫిక్స్ ఏ ఉండవు, మాట్లాడుకోవచ్చు కదా,
రేట్లు ఏం ఫిక్స్ ఉండవు అన్న. రేట్ల మనం ఫిక్స్ మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రేట్లు ఏం ఫిక్స్ ఉండవు మనకు.
ఓకే. ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? మన దగ్గర ఫామ్లో తీసుకున్న రైతులకి
ట్రాన్స్పోర్టేషన్ మనకి అవైలబుల్ ఉంటాయి అన్న.
అవైలబుల్ ఉంటాయా?
అవైలబుల్ అంటే మనం ఎక్కడ మన లొకేషన్ దాని ప్రకారంగా మనం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకో. ఇక్కడైతే వెహికల్స్ దొరుకుతాయి.
వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి, దాని ప్రకారం మనం మాట్లాడుకోవచ్చు.
వెహికల్స్ ఓకే. వెహికల్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. రైతులు దూరం నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడైతే వెహికల్స్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి రెహమత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా వాటి పాల కెపాసిటీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
జాన్ అందరు
చూసుకోవచ్చు. వరుసగా అయితే మనకి ఇక్కడైతే 5 గేదెలు కనబడుతున్నాయి కదా, అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు.
ఏ రోకో
పాల విషయానికి వస్తే 12 నుంచి 16-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
5 నిమిషాలు.
ఇక్కడ అన్నీ కూడా murra బ్రీడ్, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి ప్రజెంట్. మహమ్మద్, ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు తులసూరు పడ్డా అన్న, ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాగే తొలి ఈత పడ్డా. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు 12 రెడీ ఉన్నాయి, 14 వరకు ఇస్తుంది అన్న.
12 రెడీగా ఉన్నాయా? ఓకే, 12 అయితే రెడీగా ఉన్నాయి పాలు. యాక్చువల్ milk కెపాసిటీ ఒక 15-16 ఇస్తుందా?
14 లీటర్స్ ఇస్తుంది అన్న.
14 లీటర్స్ ఇస్తుంది. ఓకే, 14 లీటర్ల milk కెపాసిటీ గల గేదె ఇది. మీకు చూసుకోండి, క్వాలిటీ బట్టి రేట్ ఉంటాయండి, క్వాలిటీని బట్టి ఎక్కడైనా కూడా. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Okay, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ 15 వరకు ఇస్తుంది అన్న.
15 వరకు ఇస్తుందా? ఓకే, ఇప్పుడు రైతు చూసుకోవాలనుకుంటే మనకి గ్యారంటీ
గ్యారంటీ మనం ఇద్దాం అన్న, 14 లీటర్స్ గ్యారంటీ.
14 లీటర్స్. ఓకే, 7 లీటర్ పాలు అయితే గ్యారంటీ కూడా ఇస్తామని కూడా చెప్తున్నారు. ఇక్కడ 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవచ్చా? 3 పూటలు కూడా 3 కూడా చెక్ చేసుకుని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
3 పూటలు కూడా చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇక్కడ మనకి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయండి, రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మనం మాట్లాడుకోవాలి. ఇంకొక గేదె డీటెయిల్స్ చెప్పరా?
అది వచ్చేసి second lactation.
Second lactation. Okay, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు 11-12 లీటర్స్ రెడీ ఉన్నాయి దీంతో అన్న.
ఓకే, 11-12 లీటర్ పాలు అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇది రెండో అవుతుందా?
రోడ్ను కాదు సార్, థర్డ్
థర్డ్ ఉంటుందా? ఓకే, మూడో ఈత గేదె ఇది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి ఎక్కడైనా కూడా.
బన్నీ గేదె ఇది.
బన్నీయా? బన్నీ. ఓకే, మనకైతే బన్నీ murra రెండు కూడా ఒక 30 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ రహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, 4 రూములు కూడా మీరు చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు. వేరే మాట్లాడుకోవాలి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మేము? ఈ గేదె
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్లో ఉందా? పాల కెపాసిటీ
దీంతో 11-12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
11-12 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 14 లీటర్ల వరకు ఉంటుందా?
14 లీటర్ ఇస్తుంది, 13-14 ఆరామ్స్ ఇస్తుంది.
ఇస్తుంది, ఆరామ్ చేస్తుంది. ఓకే, చూసుకోవచ్చు. దీన్ని ఇది buffalo తీసినది.
ఇది ఇప్పుడు దాకా తీసిన పడ్డాను సార్
ఓకే ఓకే, చూసుకోండి, అన్నీ కూడా మనకి murra బన్నీ గేదెలు అయితే 30 వరకు అయితే సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పా.
అన్న. ఇది మినీ జాతి గేదె అన్న.
పాల కెపాసిటీ
అవి 16 లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
సో ఇప్పుడు ప్రజెంట్
కానీ ఇప్పుడు ప్రజెంట్ 14 లీటర్స్ ఉన్నాయి.
14 లీటర్ రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
14 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఓకే, 14 లీటర్ పాలు ఇచ్చే గేదె మినీ బ్రీడ్కి సంబంధించింది. రేట్ సెకండ్ రెండో ఈత.
సెకండ్ లాక్టేషన్ ఉందన్న ఇప్పుడు.
ఓకే, చూసుకోవచ్చు, మనకి రెండో ఈత గేదె ఇది. ప్రజెంట్ అయితే మనకి డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాజా? ఇది 7 డేస్.
డెలివరీ అయ్యి 7 డేస్ అవుతుంది అన్న.
ఓకే, వారం రోజులు అయితే అవుతుంది డెలివరీ అయ్యి. గేదె కనబడుతుంది మీకు, మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె. రైట్ భయ్యా. ఓకే, కనబడుతుంది కదా ఇంకొక buffalo, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి murra జాతి గేదె అన్న.
murra బ్రీడ్కి సంబంధించిన గేదె. ఓకే, రేటు విషయం వస్తే
రేట్ వచ్చేసి దీన్ని 1,40,000 చెప్తున్నా అన్న.
1,40,000. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ అది 17 లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
10 లీటర్లు అయితే ఇప్పుడు 14 లీటర్లు.
ఇప్పుడు 14 లీటర్స్ రెడీ ఉన్నాయి. 7-7 ఇస్తుంది ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఓకే, 14 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇది రెండో అయితే ఉందా?
ఇప్పుడు ఇది రెండో అయితే ఉందన్న.
ఓకే, చూసుకోండి. ఇక్కడైతే మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే అవైలబుల్ ఉంది. దీని క్వాలిటీ చూసుకుంటే హైట్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది. మనకి దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడైతే 30 అయితే గేదెలు, ఒక 10 అయితే ఆవులు ఉన్నాయి. 10 ఆవుల విషయానికి వస్తే మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఇదైతే ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం. ఇవి మనకి ఎక్కడి నుంచి లోడ్ దిగాయి ఈరోజు?
ఇది మహారాష్ట్ర నుంచి వచ్చింది అన్న ఆవులు, మహారాష్ట్ర నుంచి వచ్చింది.
మహారాష్ట్ర నుంచి వచ్చాయా? ఓకే, పాల కెపాసిటీ ఎంత ఉండదు వీటిది?
పాల కెపాసిటీ వచ్చేసి మనకి దీంట్లో కూడా 10 లీటర్స్ నుంచి 20 లీటర్స్ వరకు కూడా ఉంటాయి ఆవులు.
ఓకే, రోజుకు వచ్చేసి 10 లీటర్ల నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చేవి.
20 లీటర్ వరకు కూడా ఉంటాయి పాలు.
ఓకే, రేటు విషయానికి వస్తే
రేట్ వచ్చేసి మనకి 65, 60 నుంచి మనకి 1,10,000 వరకు ఉన్నాయన్న.
1,10,000 వరకు ఉన్నాయి. ఓకే, 60,000 నుంచి స్టార్ట్ ఉన్నాయని చెప్తున్నారు.
1,10,000 వరకు ఉన్నాయి. 60,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. 60, 65 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, డిపెండ్స్ 60, 65 నుంచి క్వాలిటీని బట్టి ఉంటుంది, రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, ఇవైతే మనకి ప్రజెంట్ అయితే ఒక 10 ఆవులు, ఒక 30 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
ఇప్పుడు 30 గేదెలు అయితే మన
ఓకే, ఒకసారి కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్పరా?
9392532685
ఓకే, ఈ రెండు నెంబర్లకు కాంటాక్ట్ చేయొచ్చు.
రెండు నెంబర్లకు కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ తీసుకున్నా కూడా వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తారు.
ట్రాన్స్పోర్టేషన్ కూడా వెహికల్స్ ఉంటాయి. ఈ 4 ఆవులు అమ్మినాయి ఇప్పుడు ప్రజెంట్గా సేల్ అయినాయి.
వెహికల్స్ ఇప్పుడు సేల్ అయిపోయినాయి, 4 అయిపోయినాయి. ఓకే,
4 కూడా సేల్ అయినాయి.
సేల్ అయిపోయినాయి. ఓకే, పాల కెపాసిటీ ఎంత వీటి అందాదా? సేమ్
పాల కెపాసిటీ దీనికి ఇప్పుడు 16 లీటర్స్ గ్యారంటీ మీద వెళ్ళినాయి.
16 లీటర్ల గ్యారంటీ మీద వచ్చాయి తీసుకున్నారు రైతులు.
16 లీటర్ గ్యారంటీ మీద వెళ్ళినాయి.
ఓకే, ఇవన్నిటి కూడా 4 కూడా 16 లీటర్లు.
అన్నీ 16 లీటర్ గ్యారంటీ మీద వెళ్ళినాయి.
ఓకే, రోజు మీద వచ్చేసి 16 లీటర్ల పాలు ఇచ్చేవి. అన్నిటికీ నాలుగిటికి దూడలు ఉన్నాయి మేము?
నాలుగిటికి దూడలు ఉన్నాయి, అన్ని ఫీమేల్ ఉన్నాయి.
నాలుగిటి అన్ని ఫిమేల్ ఉన్నాయి. ఓకే, 4 కూడా మనకైతే milk కెపాసిటీ అయితే రోజు మించి వచ్చి 16 లీటర్ల పాలు ఇచ్చేవి.
16 లీటర్ ఉన్నాయి సార్. ఇంకా మంచిగా తినిపిస్తే కూడా 17, 18 కూడా ఇస్తాయి. కానీ 16 లీటర్ మనం గ్యారంటీ ఇచ్చినాం.
ఇంకా దానా పెట్టే, మనం దానా పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఓకే, చూసుకోండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరంలో ఉన్నాము. మీకు ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
అంటే మీరు ఇంతకుముందు యూజ్ చేయలేదు, అది
అట్లాగే ఫామ్ కూడా విజిట్ చేసి చూసుకోవచ్చండి, ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి గేదెలు కానీ ఆవులు కానీ ఫామ్ కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు.
యూజ్ చేసిర్రు కదా.
క్వాలిటీ చూసుకొని తీసుకోవాలండి.
అంటే ఇంట్లో కూడా ఎవరు నెట్టే లేదు కదా,
4 రూములు దారాలు చూసుకోండి. అన్ని పాలిచ్చే ఆవులు, పాలిచ్చే గేదెలే ఉన్నాయి.
నెట్టే బంద్ ఉంది
ఇక్కడ రహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇంకా మన CB news Hyderabad YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
అన్నా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.